బీటీవీ, ఇది మీ టీవీ.
chinnari pelli kuthuriga బుల్లితెర ద్వారా పరిచయమై తన నటనతో నిర్మాతలను ఆకట్టుకున్న avika gor వెంట వెంటనే అవకాశాలను చేజిక్కించుకుని తన ముద్దు ముద్దు మాటలతో సిల్వర్ స్క్రీన్ను కూడా మెప్పించింది ఈ ముద్దుగుమ్మ. అతి చిన్న వయసులోనే నేరుగా సినిమా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చేయడంతో ఈ అమ్మడు స్పీడ్కి బ్రేకులు లేకుండా పోయాయి. అవకాశాలు ఎంత స్పీడ్గా వచ్చాయో avika gor ప్రవర్తన మీద పుకార్లు కూడా అంతే స్పీడుగా షికార్లు చేశాయి. అవకాశాల కోసం అందరితో క్లోజ్గా ఉంటున్నానని, అందుకే అందరూ తనను అపార్థం చేసుకుంటున్నారని వివరణ ఇచ్చింది ఈ చిన్నది. ఈ వివాదం ఇక్కడితో ఆగిపోకుండా చిలికి చిలికి గాలివానగా మారింది. మొత్తం మీద ఈ చిన్నది మీడియా ముందుకొచ్చి అసలు నిజం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. తాను నమ్ముకున్న వాళ్ళు, తనకు కావలసిన వాళ్లే తనతో వ్యభిచారం చేయించాలని చూస్తున్నారని, దానికి ఒప్పుకోకపోవడం వల్లనే ఇలాంటి రూమర్లు స్ప్రెడ్ చేస్తున్నారని చెప్పి చాలా సింపుల్గా కట్ చేసింది ఈ వగలాడి. ఏది ఏమైనా బోలెడంత ఫ్యూచర్ ఉన్న ఈ ముద్దుగుమ్మ మరింత జాగ్రత్తగా ఉంటే గాని మళ్ళీ ఇటువంటి సినిమా అవకాశాలు రావన్నమాట. So be careful baby for better future.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.